మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, చాలా మంది కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి వెయిట్ లాస్ అవ్వడానికి కోసం యోగా అని, జిమ్ అని, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తూనే ఉంటారు. ఫుడ్ కూడా చాలా తగ్గిస్తారు. సో ఇవి రెండు పాటించినా కానీ వెయిట్ లాస్ అవ్వరు. సో ఎందుకంటారు, రీజన్ ఏంటి?
ఇన్ కేస్ వాళ్ళ అన్నీ చేసిన తర్వాత వాళ్ళకు వెయిట్ లాస్ అవ్వట్లేదంటే, there may be some sort of chronic problems, there may be some sort of problems like obesity, otherwise maybe hyperthyroidism, okay, otherwise maybe some other complications, health complications may be there. That is the reason they cannot reduce the weight. Okay, that is one. But here it's like if you are only doing exercise, only మనం ఎక్సర్సైజ్ చేసి లేకపోతే మనం డైలీ బేసిస్లో ఏదో ఒక టైప్ ఆహారం మనం తీసుకొని మనం మెయింటైన్ చేస్తే అక్కడ తగ్గదు. బట్ ఎక్సర్సైజ్ తప్పటి they have to take some selective food అనమాట. సిలెక్టివ్ ఫుడ్ వాళ్ళు తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు 100% వాళ్ళకు తగ్గడం అవకాశం ఉంటుంది. బట్ అక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే, నార్మల్గా we are habituated into rice lifestyle, especially in the South India.
అవును అవును
So అక్కడ ఏమవుతుందంటే higher level of calories consumption it's happening. So that is also one of the biggest problem. And అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే మనం క్యాలరీస్ లెవెల్ మనం తగ్గించాలి.
అవును.
Okay, and second thing is like in case ఒకరికి ఇన్సులిన్ లెవెల్ మనకు బాగా పెరిగిపోయిందంటే ఈవెన్ దానివల్ల కూడా వాళ్ళకు ఒబేసిటీ రావడం అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితులు వాళ్ళకు తగ్గనే తగ్గదు.
సో ఎలా గుర్తించాలి అంటారు మనం?
There is a test, so that is called serum insulin. So ఆ టైప్ టెస్ట్ మనం blood, it's a small blood test only. So if are going to a lab, if you ask them, so they will do it, like serum insulin ఒకసారి చూడండి అని చెప్పాలి. So they will do it and they will tell you. So that serum insulin level మనకు ఎప్పుడైనా సరే బాగా ఎక్కువ అయిపోయిందంటే మన శరీరంలో మనకు ఇది అన్ని నార్మల్గా టెండెన్సీ మొత్తం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెండెన్సీ మనకు డెవలప్ అయిపోతుంది and will become obese.
అవును.
And దానిలో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళకు ఆకలి ఎక్కువ వస్తుంది అనమాట. Yes, so every 1 to 2 hours they want to eat something, otherwise every half an hour, one అవర్లో వాళ్ళకు ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది అనమాట.
తినాలని.
So that generally increase the insulin level in the body. So అప్పుడు ఏమవుతుంది, they will become insulin resistance and దానివల్ల మనకు డెఫినెట్గా మనకు ఒబేసిటీ పెరిగిపోతుంది.
అవును అవును.
It's not only the question of obesity, వాళ్ళకు overall structure in the body will be changed totally. Like బుగ్గలు పెరిగిపోవడం బాగా, లేకపోతే ఇక్కడ మనకు హిప్ బాగా పెరిగిపోవడం, నడుము మనకు నడుము బాగా పెరిగిపోవడం, or else unwanted muscles growth ఆ టైప్ కూడా వచ్చేయడం, అండ్ వెయిట్ బాగా పెరగడం, అండ్ దాంతోపాటు ఈ టైప్ ఎక్కడ ఉన్న మసల్స్ ఇది కూడా బాగా పెరిగిపోవడం.
అవును అవును. అవును. అవును.
So they'll have a very awkward shape if they are coming to that sort of things. So అక్కడ insulin has got a major role for this obesity అనమాట. ఓకే, సో దానిలో మనం చేయాల్సింది ఏంటంటే ఈ ఇన్సులిన్ మనకు రెసిస్టెన్స్ ఉన్నా సరే మనం నార్మల్గా ఎలా తగ్గించాలి, that is the question mark. అక్కడ what we have to do is like we have to give minimum 8 hours gap in the food. Okay, so it's very easiest way to control our insulin level in our body, and automatically right from the day one they can reduce all this extra fat in the body, and first day నుంచి వరకు రిలీఫ్ రావడం మొదలు పెడతాయి.
అవును.
And it may take around 15 days. 15 డేస్లో వాళ్ళకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నా సరే కూడా తగ్గుతుంది. అండ్ దాంతో బట్టి ఇన్ కేస్ ఎక్కడైనా సరే వాళ్ళకు ఎక్స్ట్రా ఫ్యాట్ ఉంటే అది కూడా కరగడం మొదలు పెడతాయి వాళ్ళకి. దానిలో ఏమవుతుందంటే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే డైలీ బేసిస్లో they have to go for exercise at least for 1 hour. And రెండో విషయం, they have to give 8 hours gap in the food, food to food 8 hours gap.
8 hours.
Okay, and minimum 8 hours is required.
8 hours.
ఆ 8 అవర్స్ లోపల వాళ్ళ ఏది తినకూడదు ఎక్సెప్ట్ వాటర్. ఓన్లీ వాటర్ వాళ్ళకి తీసుకోవచ్చు, and black tea, black coffee or green tea, green coffee ఇది తీసుకోవచ్చు, Not with milk.
తీసుకోవచ్చు.
Okay, so complete other foods they have to avoid, and they have to eat only fruits and vegetables in the morning, and night time they can take normal food. Night time in the sense after 8 hours.
8 hours.
8 hours gap. So ఈ 8 అవర్స్ గ్యాప్ నేను ఎందుకు చెప్తున్నా అంటే, as per the science, if you think of medical science, normally insulin మన బాడీలో మెటాబలైజ్ అవ్వాలంటే it takes around 7.5 hours in our body. So that is the only reason it has to get control.
అవును.
So కంట్రోల్కు రావాలంటే మనకు we have to get ఖచ్చితంగా మనం 8 అవర్స్ గ్యాప్ ఉండాలి.
ఉండాలి.
ఎస్, ఆ 8 అవర్స్ లోపల మనం ఏది తినకూడదు యాక్చువల్గా. అండ్ ఆటోమేటికలీ అప్పుడు ఏమవుతుందంటే మనకు క్వశ్చన్ రావచ్చు మీకు మైండ్లో, లైక్ మనం ఎవ్రీ 2-3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ ఏదో ఒకటి తీసుకుంటున్నాము, స్నాక్స్ తీసుకుంటున్నాము, సో ఈవెన్ టీ తీసుకుంటున్నాము, how can we avoid this and we have to do this అని మనకు క్వశ్చన్ రావచ్చు. బట్ ఆకలి ఇన్ కేస్ ఒకరికి బాగా ఆకలి వేస్తుంది అంటే ఆ 8 అవర్స్ గ్యాప్లో వాళ్ళు చేయాల్సింది ఏంటంటే they have to take minimum 1 litre of water. 1 litre water తీసుకొని కంప్లీట్గా తాగేయాలి. తాగేస్తే వాళ్ళకు within 5 minutes of time వాళ్ళకు ఆకలి తగ్గిపోతుంది and they will feel refresh themself. వాళ్ళకు రిఫ్రెష్నెస్ వచ్చేస్తాయి and they will feel more active than earlier life. So అది కూడా జరుగుతాయి దానిలో. And most important thing, we have to take again high fiber food.
Food.
Alkaline food, fruits and vegetables. Okay, fruits and vegetables in the morning and night time, evening times they can take normal food.
Early dinner.
And they have to take the second time food preferably before the sunset.
అవును.
Okay, so sunrise to sunset లోపల మనం టూ టైమ్స్ మీల్ మనం ఫినిష్ చేయాలి. అండ్ మార్నింగ్ పూట ఫ్రూట్స్ తీసుకోవాలి, ఈవినింగ్ పూట we can take some sort of fiber diet or normal diet కూడా తీసుకోవచ్చు.
Fiber diet. అవును.
But 8 hours gap is very very important.
Important.
And taking food before the sunset is most important. In spite of doing all this thing, in case వాళ్ళకు వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, వాళ్ళకు there may be some sort of any other major problems ఎట్లా ఏమైనా ఉంటే, so they can contact me on my mobile number.
So ఇవన్నీ చేస్తూ కూడా మనం జిమ్ అలా వెళ్ళొచ్చు అంటారు కదా sir?
Yes, definitely. We have to go for exercise at least 1 hour a day, 1 hour minimum. So in case if they are, suppose let us say they are doing this food control and 8 hours gap, along with that they are going for gym, వాళ్ళకు ఖచ్చితంగా at any cost they'll get the result within 15 days of time. Only 15 days more than enough. They can check the weight after 15 days. So వాళ్ళకు ఎంత తగ్గిందని వాళ్ళకు తెలిసిపోతుంది అనమాట.
Yes.
And ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
Right sir, thank you.
Thank you.